సాయి గారు 50,000 తోటి ముందంజలోకి వచ్చేసారు. 50,000 మనం అతి దగ్గరలో ఉన్నాము. లాస్ట్ ఇయర్ టార్గెట్ రీచ్ 50,000. సాయి గారు 50,000తో అక్కడ ఉన్నటువంటి కుర్రకారు యువత ఆలోచిస్తున్నారు. ఆలోచించుకుంటే ఆశాభంగం. 50,000తోటి సాయి గారు ముందంజలో ఉన్నారు. ఇదంతా కూడా నిమిషాల్లో అయిపోతుంది స్వామి గారి వేలం. శివారెడ్డి గారు 45,000, 45,000 రూపాయలతోటి ముందంజలో ఉన్నారు శివారెడ్డి గారు. ఈ యొక్క స్వామివారి లడ్డు 5 రోజులు ప్రత్యేకంగా పూజలు అందుకొని ఈ రోజు వేలం పాటలో మన ముందు ఉంది స్వామివారి లడ్డు 45,000 పాట లాస్ట్ ఇయర్ 51,116. దీనివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఈ లడ్డు ఇంతకుముందు కూడా చెప్పినట్టు ఈ లడ్డు వేలం పాట దక్కించుకొని ఆ లడ్డుని మన పొలాల్లో చల్లుకుంటే అభివృద్ధి చెందుతారనమాట. రమణారెడ్డి గారు 12,000. రమణారెడ్డి గారు 12,000. 105 ఫ్లాట్ రమణ. గమనించాలి, స్వామివారి లడ్డు సంవత్సరం సంవత్సరం పెరగాలి కానీ తగ్గకూడదు, గమనించగలరు. గత సంవత్సరం 51,116 రూపాయలతోటి హర్ష అండ్ ఫ్రెండ్స్ వాళ్ళు పాడుకొని ఉన్నారు. గమనించాలి, ఇది పెరుగుతూ వెళ్ళాలి. స్వామివారి లడ్డు వేలం పాట ఎప్పుడు కూడా పెంచుతూ వెళ్ళాలి, గమనించాలి. 15,000 శివారెడ్డి గారు, శివారెడ్డి గారు 15,000. శివారెడ్డి గారు 15,000. లడ్డు ప్రస్తుతం ముందంజలో.
తీయమ్మా, ఏం చేస్తున్నా? నీకేం చెప్పాను నేను? తీయని చెప్పానా? మంచిగా బ్రైట్నెస్ పెంచు, బ్రైట్నెస్ పెంచు ఫోను.
కళ్యాణి గారు, కళ్యాణి గారు ఒకసారి కిందికి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ సాయి గారు, ప్రజల గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. ఒకసారి.